చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం jammalamadugu నియోజకవర్గంలో జరిగింది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, మరీ ముఖ్యంగా jammalamadugu కూటమి ఎమ్మెల్యే adi narayana reddy గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి పరిశీలిస్తే చాలా ఓవర్గా రెండుసార్లు రాజశేఖర రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకున్న వ్యక్తి adi narayana reddy. అలాంటి వ్యక్తి స్థాయిని మించి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారిని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. నేను adi narayana reddy గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు adi narayana reddy ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఈ రాష్ట్ర చరిత్రలో నవరత్నాలు అమలు చేస్తామని పేద ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రైతుల కోసం ఇచ్చిన మాట నెరవేర్చిన వ్యక్తి ఈ దేశంలో ఏకైక వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి. adi narayana reddy చెప్తా ఉన్నారు, అయ్యా సాగునీరు తీసుకొచ్చింది ఏర్లు ఏడికి నీళ్ళు వదిలింది, కాలువకు నీళ్ళు వదిలింది మేమని చెప్తున్నారు. కొంతమంది సిగ్గుండాల. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పేరు మీద రాయలసీమ కరువు ప్రాంతానికి కృష్ణా జలాలు తీసుకురావాలని చెప్పి పదకొండు వేల పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను పదివేల పదకొండు వేల క్యూసెక్స్ నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్స్కు సామర్థ్యాన్ని, అదేవిధంగా వరద నీరు తీసుకొని త్వరగా మనకున్నటువంటి ప్రాజెక్టులు ఏదైతే రూపకల్పన చేశారో రాజశేఖర రెడ్డి గారి టైంలో గండికోట ప్రాజెక్టు కానీ, ఆ పైన ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో వాటికి కూడా అవుకు కానీ, ఆ పైన గోరుకల్లు కానీ, అదేవిధంగా మరీ ముఖ్యంగా పులివెందుల కాన్స్టిట్యున్సీకి చిత్రావతి పైడిపాలెం కానీ, నగరి వరకు కూడా జలయజ్ఞం కింద రాజశేఖర రెడ్డి గారు గండికోట ప్రాజెక్టు డ్యామ్ శంకుస్థాపన చేశారు, పూర్తి చేశారు, కాలువలు పూర్తి చేశారు. నిన్న చెప్తున్నాడు నీళ్లు తీసుకొచ్చింది వీళ్ళంట adi narayana reddy చెప్తున్నారు. ఇరవై ఆరు టీఎంసీలు నీళ్లు నింపిన గంత గండికోటలో జగన్మోహన్ రెడ్డి గారు నింపారు నీళ్లు. అదేవిధంగా are and are విషయంలో పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఈరోజు నేను ముఖ్యమంత్రిని తీసుకొచ్చినావు, ముఖ్యమంత్రి గారితో కనీసం మిగిలిపోయిన are and are ఇస్తామని కూడా నువ్వు చెప్పించలేని పరిస్థితిలో ఉన్నారు, పరిశీలిస్తామని చెప్తా ఉన్నాడు. నిన్న adi narayana reddy చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారికి, సార్ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాయి, అదేవిధంగా ఇక్కడ ఒంటిమిట్టకు జెడ్పీటీసీ వచ్చినాయి, మనం ఏ ఇచ్చిన ఏ హామీ కూడా బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నాము, ఈరోజు ప్రజలు మోసపోయినామనుకున్నారు, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే నిర్ణయంలో ఉన్నారు. ఇప్పుడు ఎన్నికలు జరిగితే మనకు సినిమా చూపిస్తారు ప్రజలు. మీరు ఏమైనా రెడ్ బుక్ పరిపాలన అమలు చేస్తేనే మనం సినిమా చూపించగలం, లేకపోతే మన వల్ల కాదు అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారికి నాయకులంతా కూడా చెప్పుకున్నారు. adi narayana reddy మేకపోతు గంభీర్యం, మేము సినిమా చూపిస్తామని. కానీ అక్కడ ఉన్నది రివర్స్. చంద్రబాబు నాయుడు గారికి మనం ప్రజలు మోసపోయినామని కోపంగా ఉన్నారు. ఈ ఎన్నికలు సజావుగా జరిగితే ఖచ్చితంగా సినిమా చూపిస్తారు రెండు చోట్ల, మనకు మనం ఓటమి తప్పదు. కాబట్టి మీరు ఏం చేస్తారో తెలియదు, మా చేతుల్లో ఏం లేదు, మేము చేయగలిగిన పరిస్థితి లేదు. మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి పోలీసులను పోలీసులు ఉపయోగిస్తే తప్ప మనం ఇక్కడ సినిమా చూపించలేమని చెప్తున్నారు.
రేపు ఖచ్చితంగా పులివెందుల జెడ్పీటీసీ కానీ, అదేవిధంగా ఒంటిమిట్టలో జెడ్పీటీసీ కానీ ఖచ్చితంగా వాళ్ళకి ప్రజలు సినిమా చూపిస్తారని బాగా తెలుసు. ఆ సినిమా ముందే కనపడుతుంది ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్లకు. ఆదినారాయణ రెడ్డి సినిమా ఏం చూపిస్తాడు? పులివెందులలో జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని టికెట్ తెచ్చుకునే వ్యక్తి ఇక ఆ పులివెందుల పోయి సినిమా చూపిస్తాడంట. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు ఎట్లా తయారైనారంటే, రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు, దోపిడీ అనకొండలాగా తయారైపోయినారు. ఈ ఎమ్మెల్యేలే అనకొండలాగా తయారైనారు ఆల్రెడీ. వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి లేదు. వీళ్ళే మింగేస్తారు రేపు ఈ పార్టీని అంతా, ప్రజల వరకు కూడా అవసరం లేదు, ఈ అనకొండలే మింగేస్తారు. ఈ చేసే అవినీతి అక్రమాలు కప్పుకునే దానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఆయన మెప్పు కోసము ఏదేదో అవాకులు చెవాకులు మాట్లాడుతూ పులివెందుల్లో సినిమా చూపిస్తాడంట. ఈయన పరిస్థితి అందరికీ తెలుసు, ఆదినారాయణ రెడ్డి పరిస్థితి. ఎన్ని పార్టీలు మారినావు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తే తెలుగుదేశంలో గెలిచి తెలుగుదేశంలో పోయినావు, ఆడ మంత్రి అనుభవించినావు నీ స్వార్థం కోసము, మళ్ళీ అక్కడ ఉన్నావా బీజేపీకి పోయినావు, రేపు ఏ పార్టీలో ఉంటావో కూడా తెలుసు నీ పరిస్థితి. కాబట్టి ఏదైనా మాట్లాడితే ఆదినారాయణ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నా, మా నాయకుని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎక్కడ ఊరుకునే పరిస్థితి లేదు. బాధ్యతగా మాట్లాడు. ఆ కుటుంబం భిక్ష వల్ల మీరు రాజకీయాల్లో నిలబడినారు. అలాంటిది మర్చిపోయి పొద్దున్న లేచి జగన్ను తిడితే నీకేదో గుర్తింపు వస్తుంది అనుకోనో, చంద్రబాబు నాయుడు గారు భుజాన్ని ఎత్తుకుంటాడు అనుకోనో నువ్వు ఎన్ని చేస్తూ ఉన్నావు. ఇక ఇట్లే ఉండదు పరిస్థితి.